Hi friends, welcome back to Sri Rathna channel. ఈరోజు అయితే ములక్కాడ పచ్చడి చేద్దాం అనుకుంటున్నానండి. ఆల్రెడీ చెప్పాను కదా లాస్ట్ వీడియోలో మేము హౌస్ షిఫ్ట్ అయ్యామని. ఫస్ట్ డే అయితే పరమాన్నం వండి పెట్టేశాను. ఇంకా చాలా రోజుల తర్వాత ఈ ములక్కాడల పచ్చడి అయితే చేస్తున్నాను. మా కస్టమర్స్ ఒకరు ఒక 3 కట్టలు తెచ్చి ఇచ్చేశారు. ఒకేసారి 3 కట్టలు తెస్తే ఏం చేస్తామండి, అసలే మా ఇంట్లో ములక్కాడ కూర అంటే అస్సలు నచ్చరు. సో దానివలన ఇంకా ఏం చేద్దామా అనిపించి సగానికి పైగా ములక్కాడ పచ్చడి చేసేస్తాను, మిగిలిన సగం వచ్చేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను అని ప్లాన్ చేసుకున్నాను. అయితే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకునేటప్పుడు ఈ ములక్కాడని ఇలా మంచిగా కడిగేసి ముక్కలు కట్ చేసేసి ఆయిల్లో కొంచెం డీప్ ఫ్రై చేసేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే నెల రోజుల పాటు నిల్వ ఉంటాయి. మిగిలిన వచ్చేసి పచ్చడి చేస్తాను. ఈ పక్కన అయితే మంచిగా కడిగేసి బాగా ఆరబెట్టేసి ఈ ఇంచులో ముక్కలు అయితే కట్ చేసేసాను. సో ఇప్పుడైతే వీటితోని మనం పచ్చడి చేసుకుందాము.
ఫస్ట్ చింతపండుని నానబెట్టుకోవాలి. ఇది పిక్కున్నది, పిక్క లేనిది కానైతే కొంచెం వేడి నీళ్ళు పోసి నానబెట్టేసి డైరెక్ట్గా మనం మిక్సీ పట్టేసుకోవచ్చు, అది ఇంకా ఇబ్బందే లేదు. కాకపోతే ఇది పిక్క ఉన్నది కదా.
ఇంత చింతపండు నానబెట్టడం కోసం నేనైతే వేడి నీళ్ళు కాగబెడుతున్నాను. పచ్చడిలోకి వేడి నీళ్ళు వేసుకుంటే మంచిదండి. చల్ల నీళ్ళు అయితే పచ్చడి పాడైపోతుంది కాబట్టి నెక్స్ట్ చింతపండు కూడా తొందరగా నానదు, వేడి నీళ్ళు అయితే తొందరగా నానిపోతుంది. ఇది పిక్క తీయకుండా ఉన్న చింతపండు కాబట్టి నేను ఇంత వేస్తున్నాను. మనం బాగా చింతపండు గుజ్జు తీసిన తర్వాత ఇంకా మిగిలింది ఉంటే రసం పెట్టేసుకోవచ్చు. సో అందుకే కాస్త ఎక్కువగా వేసాను అనమాట.
ఈ చింతపండు గుజ్జులోన ఆ వాటర్ వేసేటప్పుడు కూడా ఎక్కువ వేయకూడదు. పులిహోరకి ఎలా వేస్తామో కొంచెం అదే విధంగా వేసి నానబెట్టుకోవాలి. ఇంకా పక్కన పెట్టేశాను కదా. ఇప్పుడైతే ఒక కప్పు ఆవాలకి ఇంకా హాఫ్ కప్పు వరకు మెంతులు తీసుకొని రెండింటిని కలిపి వేయించేయాలి. అయితే కాస్త ఫస్ట్ ఆవాలు వేడెక్కిన తర్వాతే మెంతులు వేసి మంచి వాసన వస్తాయండి, అంతవరకు వేయించుకోవాలి. ఆవపిండి బాగుంటుంది. ఇందులోనే చాలామంది నువ్వులు కూడా వేసి వేయించి మిక్సీ పడతారు, అది మీ ఆప్షనల్. ఇందులోనే ధనియాలు కూడా వేసుకుంటారు. సో ధనియాలు అనేవి కొంచెం వేయాలి, వేసుకుంటే మాత్రం. నువ్వులు అనేవి ఒక హాఫ్ కప్పు వరకు వేసుకోవచ్చు. ఇంకా ఆ రెండు మీ ఆప్షనల్ అనమాట. ఇంకా ఆవపిండిని అయితే మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు నేను నువ్వుల నూనె తీసుకొని కళాయిలోనే వేసి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఈ ములక్కాడ ముక్కల్ని వేయించి తీసి పక్కన పెట్టుకుంటాను. ఈ ములక్కాడ ముక్కలు అనేవి జస్ట్ 1 మినిట్ మాత్రమే వేయించాలండి. చాలామంది పచ్చి ముక్కలను కూడా వేసి ములక్కాడ పచ్చడి అయితే పెడతారు. కాకపోతే కొంచెం వాటర్ ఏమైనా ఉన్నా లేదంటే మనం నిల్వ ఉంచుకుంటాం కదా అని చెప్పేసి కొంచెం వేయించాలన్నమాట. జస్ట్ 1 మినిట్ అయితే సరిపోతుంది. వేయించిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇదే ఆయిల్లోన నేనైతే ఇప్పుడు పోపు కూడా పెట్టేసుకుంటాను. ఆయిల్ అనేది మన అంటే కొంచెం పచ్చడి పెట్టిన తర్వాత అయినా వేసుకోవచ్చు. అందుకని నువ్వుల నూనె కళాయిలో చాలా వరకు పొంగుద్ది కదా, అందుకని నేను కొంచెం వేడి చేసిన తర్వాత తీసి పక్కన పెట్టేశాను. ఇప్పుడైతే ఈ పోపులోన అంటే కొంచెం పోపులు, కొంచెం ఇంగువ, కొంచెం కరివేపాకు, కొంచెం నెక్స్ట్ వెల్లుల్లి రెబ్బలు వేసిన తర్వాత స్టవ్ వెంటనే ఆఫ్ చేసేసి ఇందులో చింతపండు గుజ్జు కూడా వేసేసి ఆ చింతపండు గుజ్జు అనేది అందులో ఉన్న వాటర్ పోయి ఆయిల్ పైకి తేలినంత వరకు ఉడికించాలండి. అయితే ఆయిల్ పైకి తేలిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి, చల్లారాలి పూర్తిగా. వెల్లుల్లి రెబ్బలు అనేవి స్టవ్ కట్టిన తర్వాత వేసాను కాబట్టి అవి ఆ హీట్కే వేగిపోతాయి. ఇప్పుడు నేను వేడి చేసిన ఆయిల్ అని చెప్పాను కదా, ఆ ఆయిల్ని ఇందులో వేసాను. వేసిన తర్వాత మనము ఈ ములక్కాడ పచ్చడిలో కలిపేసుకోవచ్చు. ఆయిల్ సరిపడకపోయినా తర్వాత అయినా కలపొచ్చండి, ఏం ఇబ్బంది లేదు. ఇప్పుడు ఒక బౌల్లోన తగినంత కారము, తగినంత ఉప్పు, ఇంకా మనం మిక్సీ పట్టుకున్న ఆవపిండిని వేసి బాగా కలిపేసి ఇంక ఇందులోనే మనం వేయించుకున్న ములక్కాడ ముక్కలు అనేవి వేసేసుకోవాలి. వేసేసి బాగా కలిపేసిన తరువాత ఈ చల్లారబెట్టిన పోపు ఉంది కదా, చింతపండు గుజ్జు పోపు అంతా కలిపి చల్లారబెట్టాం కదా, ఆ పోపుని కూడా తీసుకొచ్చి ఇందులో వేసేయాలి.
ఆయిలు, ఈ చింతపండు గుజ్జు అంతా కూడా చల్లగా అయిపోయిన తర్వాత అందులో వేసేయాలండి. వేసేస్తే పచ్చడి రెడీ అయిపోయినట్టే. ఉప్పు, కారం, చింతపండు పులుపు ఇది మీ టేస్ట్కి తగినట్టు మీరు వేసుకోవచ్చు. ఎందుకంటే చాలామంది ఇళ్ళల్లో కొంతమంది పులుపు తక్కువ వాడతారు, కొంతమంది కారం తక్కువ వాడతారు, కొంతమంది బీపీ ఎక్కువగా ఉండేవాళ్ళు ఉప్పు తక్కువగా వాడతారు కదా. సో అంటే ఎవరి టేస్ట్కి తగినట్టు వాళ్ళు వేసుకోవాలి. అందుకు నేను అలా చెప్తున్నాను. ఏది సరిపోకపోయినా కూడా ఇప్పుడైతే మనం యాడ్ చేసుకోవచ్చండి, అందులో ఇబ్బంది ఏం లేదు.
ఉప్పు, కారం, ఆవపిండి వేసాం కదా, అది బాగా కలుపుకోవాలి. ఆల్రెడీ పోపులోనే పసుపు కూడా వేసేసాము. ఇప్పుడైతే ఈ పోపు అంతా కూడా ఇందులో వేసేసి అసలు బాగా కలిపితే చాలా మంచి స్మెల్ వచ్చిందండి. ఇప్పుడు కూడా ఆవపిండి స్మెల్ వస్తుందన్నమాట. మీకు తగినంతగా, మీ టేస్ట్కి తగినంతగా వేసుకోవచ్చు. ఇప్పుడు బాగా కలిపిన తర్వాత ఆయిల్ అయితే ఎక్కువగా రాదండి పచ్చడికి. నెక్స్ట్ ఫస్ట్ డే కాకుండా సెకండ్ డే నుంచి తింటే బాగుంటుంది.
ఇప్పుడు ఏమైనా పచ్చడి అయితే బాగా కలిపేయాలండి. ఏమైనా ఉప్పు, కారం, పులుపు ఏం సరిపడకపోయినా, ఆయిల్ సరిపడకపోయినా ఇప్పుడు బాగా కలిపేసుకొని యాడ్ చేసేసుకోవచ్చు. ఆయిల్ కనుక వెయ్యాలనుకుంటే వేడి చేసేసి చల్లారబెట్టి వెయ్యండి. ఒకసారి టేస్ట్ చూసేద్దాము. బాగా కలిపేసాను. అన్నీ సరిపోయాయి. ఒక డిఫరెంట్ టేస్ట్ అనమాట, బాగుందండి.
అయితే ములక్కాళ్ళు వేడి చేసి, అంటే కొంచెం మనం ఆయిల్లో ఫ్రై చేసాం కదా, అలా ఫ్రై చేసి ఇలా పచ్చడి పెట్టుకోవచ్చు. లేదంటే కొంతమంది అయితే డైరెక్ట్గా కూడా కలిపేస్తారు. డైరెక్ట్ కలిపేటప్పుడు ఏంటంటే కొంచెం నానడానికి టైం పడుతుంది, ఊరడానికి. నెక్స్ట్ వచ్చేసి ఏదైనా కొంచెం వాటర్ అలా ఉండిపోతే ఇబ్బంది అవుతుంది, చెడిపోతుందేమో అనే భయంకి మనమైతే కొంచెం డీప్ ఫ్రై చేసుకోవడమే బెటరు. సో నేనైతే ఈరోజు డీప్ ఫ్రై చేసేసి గానుగ పట్టించిన నువ్వుల నూనెతో ఈరోజు అయితే ములక్కాడ పచ్చడి చేశాను కదండి. చాలా టేస్ట్గా ఉంది. ఈ పచ్చళ్ళకి ఏంటంటే నువ్వుల నూనె కానీ వేరుశనగ నూనె కానీ సూపర్ టేస్ట్ వస్తాయి. సో ఈరోజైతే పచ్చడి ఇలా ట్రై చేశాను కదా. ఇంకా మీకు కనుక నచ్చినట్లయితే మీరు కూడా చేయాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఇప్పుడు అంతా సీజన్ కదా, ఇప్పుడు బాగా దొరుకుతున్నాయి ములక్కాళ్ళు. ఒక్క కట్టకైనా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చింది అనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఉంటాను ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోద్ది. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేస్తే నేను ఏ వీడియోస్ చేసినా మీ వరకు ఆ నోటిఫికేషన్స్ అనేవి వస్తూ ఉంటాయి. Okay friends, bye friends.